Product business. ఇక్కడ కంపెనీ స్టార్ట్ అయింది, ఇక్కడ మనం జాయిన్ అయ్యాం. జాయిన్ అయ్యేటప్పుడు చెప్పారు ఇరవై వేల రూపాయలు కట్టి దీంట్లో జాయిన్ అవ్వాలి. ఎంత కట్టి కట్టినాం? ఇరవై వేలు. సో వీళ్ళు ఏమిస్తారండి కంపెనీ వాళ్ళు? ఒక నాలుగు స్టీల్ గిన్నెలు, ఒక మిక్సీ, ఒక సోలార్ ఫ్యాను, ఒక ఇస్త్రీ పెట్ట, లేదా రెండు చీరలు, లేదా మేమే జెంట్స్ వేసుకుంటే రెండు ప్యాంట్లు, రెండు అంగీలు డిజైన్ చేసిండు. డిజైన్ చేసి ఒక కిట్ లాగా మార్చాడు, ఒక కిట్ పెట్టిండు అనమాట. ఈ కిట్ కాస్ట్ ఎంత ఉందని చూస్తే ఒక ఆరు ఐటమ్స్ ఉన్నాయి, లేదా ఒక ఏడు ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిపితే ఒక ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు కూడా అవ్వడం లేదు దీని కాస్ట్. మన కాడ ఎంత కలెక్ట్ చేసిండు?
ఇరవై.
ఇరవై వేలు. నిజంగా మన ఇంట్లో స్టీల్ గిన్నెలు ఉన్నాయా లేవా? చీరలు, ఇస్త్రీ పెట్టెలు, ఫ్యాన్లు ఉన్నాయి కదా. ఇది అవసరం మళ్ళీ మనకు? అవసరం. అవసరం లేనటువంటి వస్తువులను ఆ కంపెనీ వ్యాపారం కోసం డిజైన్ చేసేసి మన దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకుంటున్నారు. సో మనకు ఒక ఐదు వేలు వస్తువులు ఇచ్చిండ్రు, మనకి ఎంత లాసు? పదిహేను వేలు లాస్. మనం ఏం చేయాలి? ఇక్కడ లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని జాయిన్ చేయాలి. ఇక్కడ మనం ఉన్నాం, ఇరవై వేలు కట్టినాం. మనం ఏం చేయాలి నెక్స్ట్ అంటే లెఫ్ట్ ఒకరిని రైట్ ఒకరిని లెఫ్ట్ రైట్. వాళ్ళు ఎంత కట్టాలి?
ఇరవై.
వాళ్ళు ఇరవై వేలు. వాళ్ళకి ఏమి ఇస్తారు? మళ్ళీ అయ్యే ఇస్తారు. ఆయనకి అవసరం ఉన్నాయి, ఆయన ఇంట్లో కూడా ఉన్నాయి కదా, చిన్నప్పటి నుంచి అందరికీ బట్టలు ఉన్నాయి, స్టీల్ గిన్నెలు ఉన్నాయి, ఫ్యాన్లు. సో ఇదేం చేస్తారంటే ఇలా left right left right left right left right, ఇక్కడ వంద మందిని ఇక్కడ వంద మందిని కట్టించాము. వీళ్ళందరూ పాపం ఇరవై ఇరవై వేలు కట్టుకుంటూ పోయారు. ఈయన కూడా ఒక పది కోట్లు లేదా ఇరవై కోట్లు లేదా ముప్పై కోట్లు టార్గెట్ పెట్టుకొని ఈ టార్గెట్ అయిపోయిన తర్వాత జెండా పీకేస్తాడు. ఈ కంపెనీ ఏమంటాం? ప్రోడక్ట్ బిజినెస్ చేసేటువంటి కంపెనీస్. నెట్వర్క్ మార్కెటింగ్ లో ఇవి మోసం చేసేటువంటి కంపెనీ. అర్థమైందా సార్? ఇప్పుడు ఈ రెండే ఉన్నది. కాకపోతే ఆ దొంగ నోటు మంచి నోటు ఎలా గుర్తుపట్టాలి మనం? చెప్పే కదా ఫార్ములా, ఇప్పుడు గుర్తుపట్టాలి. ఎవరైనా మీ ఇంటికి వచ్చి ఇదిగో అన్నా నువ్వు ఇరవై వేలు కట్టు, నీకు ఇన్ని సామాన్ ఇస్తాం, left right left right left right join చేసుకుంటూ పోతే ఆరు నెలల కల్లా నీకు ఐదు లక్షలు వస్తాయి అన్నాడు అనుకో, నమ్ముదామా? నిజంగా నాలుగు నెలలు వస్తాయి సార్ ఐదు లక్షలు? ఉందా భూమి మీద ఎక్కడైనా? సో వాళ్ళు చూపిస్తారు, అరిచేతిలో వైకుంఠం చూపిస్తారు. అప్పుడు మనం ఆలోచించాలి, దేనికి పదును పెట్టాలి? అప్పుడు ఆ మైండ్కి పని పెట్టాలి. ఇది టూ టైప్ ఆఫ్ కంపెనీస్ మార్కెట్లో. మీరు ఎక్కడైనా గూగుల్ సెర్చ్ చేయండి, ఈ రెండు వ్యాపారాలు చేసే కంపెనీలే మునిగిపోయి ఉంటాయి.